జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం నందు త్రివేణి సంగమం ఒడ్డున ఏర్పాటు చేసిన పదిహేడు అడుగుల సరస్వతి మాత విగ్రహం, రెండు వైపుల చతుర్వేద మూర్తుల విగ్రహాలను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, పార్లమెంట్ శాసనమండలి శాసనసభ్యులు తదితరులు పాల్గొన్నారు.
अस्माकमिन्द्रः समृदेषु ध्वजेष्व।
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ముఖ్యంగా సరస్వతి మహాపుష్కరాల సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులైన కొండా సురేఖ గారు, ఇంకా చీఫ్ అడ్వైజర్లు అదిగో పుష్కర ఘట్ట యా బ్రహ్మాడు విశాలం చేసుకుని ఆ తల్లి ఆశీస్సులు అందుకోండి. ఆవిష్కరించారు తల్లి సరస్వతి విగ్రహాన్ని. ఇప్పుడు అనుభవ మినిస్టర్ ఆఫ్ ఎండోమెంట్స్ కొండా సురేఖ గారు, అనుభవ మినిస్టర్ ఆఫ్ IT కూడా నమస్కరించుకుంటున్నారు. ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రానికి, ఉభయ తెలుగు రాష్ట్రాలకు, దక్షిణ భారతదేశానికి, యావత్ భారతదేశానికి, యావత్ ప్రపంచానికి అందిస్తున్న తరుణం ఇది. సరస్వతీదేవి కొలువై ఉన్న ఈ దృశ్యాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడే మరి ప్రజాంకితం చేశారు. ప్రజల జయధ్వానాల మధ్య, మంగళధ్వానాల మధ్య, వేద మంత్రాల మధ్య మరి తల్లి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరుతూ ఉన్నాం. ఇదిగోని మళ్ళీ వస్తారు వేదిక మనందరినీ ఉద్దేశించి సరస్వతి భక్తవర్యులందరికీ హృదయపూర్వక లక్ష్మీ పవిత్ర సందర్భంలో కోట్ల రూపాయలు కేటాయించి
డాక్టర్ మాడుగుల భాస్కర్
నిర్వహిస్తోంది. ఈ నవరసారిగా ఎక్కడ ద్వారా తెలంగాణ విద్యా మహా సరస్వతి కాళేశ్వర.